మనమెంతో ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క అవకాశాన్ని మంత్రి గారు మనకి ఇవ్వటం జరిగింది. అప్పుడు మనం మాట్లాడుకొని ఈరోజు ఈ టైంలో మనం
శాసనసభ్యుడిగా ఉన్నా, మంత్రిగా ఉన్నా ఏ రోజు కూడా ఆర్యవైశ్యులను గౌరవించాను తప్ప వాళ్ళ మీద ఎక్కడా కూడా చింతాకంత ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. ఎవరి మీద కూడా ఆ ఆలోచన కూడా తెచ్చుకోదలుచుకోలేదు. కారణం ఏంటంటే ఎప్పుడు రాకూడనటువంటి వాళ్ళ మధ్య ఏదన్నా కొంచెం చిన్న చిన్నటువంటి స్పర్ధలు వస్తే వాటిని మనం కక్ష తీర్చుకునే దానికోసమో వీళ్ళు ఈ విధంగా మాట్లాడరు కదా అని ఆలోచించేటువంటి వ్యక్తిత్వం మనస్తత్వం కాదు. ఇది మన కర్మ, మనకి జరగకూడనటువంటిది జరిగింది కాబట్టి దీన్ని ఏ విధంగా అధిగమించాలనేటువంటి ఆలోచన చేసేటువంటి మనస్తత్వం తప్ప వీళ్ళు మనకి చెయ్యలేదు కాబట్టి, వీళ్ళు మనకి వ్యతిరేకంగా పనిచేశారు కాబట్టి, వీళ్ళ కక్ష సాధింపుకు పోనుకోవాలనేటువంటి ఆలోచన లేదు కాబట్టి ఎవరన్నా ఒకటి అర కాస్త అటు ఇటుగా ఉన్నా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కానీ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కానీ ఆర్యవైశ్యులకి ఎవరికైనా సరే గోవర్ధన్ రెడ్డి వల్ల ఇదిగో ఈ హాని జరిగిందనేటువంటిది ఎవరన్నా చెప్పాల్సిందే తప్ప వాళ్ళకి జరిగినటువంటి మాట ఎక్కడా కూడా వాస్తవం కాదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఆర్యవైశ్యులకు సంబంధించి నేను ఈరోజు మీకు అండగా ఉండేటువంటి వాడిని. మీకు ఏదన్నా సమయం ఉంటే, మీకు ఏదన్నా సమస్య వస్తే మీరు నేరుగా ఎవరికో వేరే దగ్గరికి పోవాలి. వాళ్ళ దగ్గరికి పోయిన వెంటనే అయ్యా మాది పొదలకూరు, పొదలకూరులో తన్నీరోళ్ళు అంటే తెలియదు, తరుగు అంటే తెలియదు, ఆదూరు అంటే తెలియదు, ఆకులూరు అంటే తెలియదు, మీకు ఏది అడిగినా కూడా అసలు కనీసం ఇంటి పేరు కూడా గుర్తులేనటువంటి వాళ్ళు. వాళ్ళ దగ్గరికి పోయిన వెంటనే మేము తన్నీరు సంబంధించినటువంటిది అంటే వాళ్ళు ఎవరు కూడా ఆయన గుర్తుపట్టలేడు. లేదా మేము తరుగోళ్ళకు సంబంధించిందంటే వాళ్ళని గుర్తుపట్టలేడు, మేము చాటోళ్ళకు సంబంధించి అంటే వాళ్ళని గుర్తుపట్టలేడు, మేము పెసలోళ్ళకు సంబంధించిందంటే వాళ్ళని గుర్తుపట్టలేడు. కాబట్టి ఏ కుటుంబం మాతో ఏ విధంగా అనుబంధ సంబంధాలు ఉన్నాయి, ఏ కుటుంబంతో మాకున్నటువంటి పరిచయాలు, ఆ కుటుంబాల్లో మాకున్నటువంటి నేపథ్యం అన్నీ తెలిసినటువంటి వ్యక్తిగా ఈ వ్యక్తులు ఈ విధంగా ఉంటారు, వీళ్ళ వ్యక్తిత్వం ఇది, మనస్తత్వం ఇది, కాబట్టి వీళ్ళు తప్పు చెయ్యరు, చేసి ఉండరు అని చెప్పి చెప్పి భావించి వెంటనే దానికి సంబంధించినటువంటి ఏదన్నా చిన్న ఇబ్బందులు కలిగినా వాటిని అధిగమించేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పి ఆలోచన చేస్తాం. కాబట్టి ఏ రోజు కూడా ఎన్నడూ కూడా ఈరోజు వాసవ కన్యకా పరమేశ్వరి దేవస్థానం నీడలో ఉండి చెప్తున్నా ఆర్య వైశ్యుల విషయంలో అండదండలు అందిస్తాం తప్ప ఎక్కడా కూడా ఒక చిన్న పొరపాటు కూడా ఆర్య వైశ్యుల విషయంలో అన్యదా భావించడం కానీ చేసేటువంటి ప్రసక్తే తలెత్తదు అని చెప్పి చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. సేల్స్ ట్యాక్స్ వాళ్ళు కానీ ఎవరన్నా ఈ ప్రాంతానికి రావాలి అంటే ఎందుకు భయపడతారు అంటే మీ ఇంటి బిడ్డగా నేను మంత్రిగా ఉన్నాను కాబట్టి వీళ్ళ మీద మనం ఏదన్నా రైడ్ చేసినా, ఏదన్నా వాళ్ళకి ఏదన్నా పెనాల్టీలు వేసినా నా దగ్గర నుంచి ఫోన్ వస్తుంది అనేటువంటి భయం ఉంది కాబట్టి. ఎందుకు ఇవి చెప్పానంటే సాధారణంగా పొరపాట్లు చేయబడలేదు. ఎవరన్నా సేల్స్ ట్యాక్స్ వాడు ఒకడు వస్తే ఒకవేళ మీరు ఖచ్చితంగా బాగా చేసినా ఏదో ఒక కారణం వెతకడానికి ప్రయత్నం చేస్తాడు. మీరు బిల్లు ఈ విధంగా రాశారు, ఆ బిల్లులో నంబర్ సరిగ్గా లేదు, అంకె సరిగ్గా లేదు, మీరు అంకె సరిగ్గా అక్షరాలు రాయలేదు, ఏదో ఒకటి కారణం ఏంటంటే వాళ్ళు వచ్చినటువంటి ఆ రైడ్ ఫెయిల్ కాకూడదు అనేటువంటి ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ అయినా అంతే, సేల్స్ ట్యాక్స్ అయినా అధికారులు వచ్చిన తర్వాత ఏదో ఒక విధంగా ఒట్టి చేతులతో పోవడానికి వీలు లేదనేటువంటి భావంతో పనిచేస్తారు. కాబట్టి వాళ్ళకి చెప్పాం, మీరేదో వెళ్తారు సాధారణంగా, ఇక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి చెప్పాం. ఎవడన్నా ఇక్కడికి రావడానికి భయపడ్డాడు అంటే కారణం మీ అందరూ ఎవరి దగ్గరను చూసినా సరే ఈ ప్రాంతానికి సంబంధించి మీ ముఖాల్లో నా ముఖం కనపడుతుంది కాబట్టి వీళ్ళు ఆయన మనుషులు, ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళు అని అనుకుంటారు. కాబట్టి ఈరోజు ఎవరు కూడా ఈ ప్రాంతానికి రావడానికి కానీ మీరు చేసేటువంటి వాళ్ళని ఇబ్బందులు పెట్టడానికి కానీ సాహసించేటువంటి పరిస్థితి లేదు అని మీ అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు అన్ని విధాల అండగా నిలిచాం. ఎవరన్నా ఏదన్నా ఉంటే మన అనుకున్నాం. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న అపవాదులు వచ్చినా, కొంతమంది రకరకాలుగా వాటిని సృష్టించడానికి ప్రయత్నం చేసినా, కొంతమంది తాత్కాలికంగా ఆరు వయసులకు నాకు దూరం చేయాలనేటువంటి ఆలోచన చేసిన మిత్రులు చాలామంది బాధపడ్డారు.
ఇప్పుడు ఉన్నాం. అందువల్ల అందరూ కూడా వాసవి మాతాకు, శ్రీ వాసవి మాతాకు, ఆ తల్లి అనుగ్రహంతో అందరూ చల్లగా ఉండాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, పంటలు బాగా, లోకా సమస్తాం సుఖినో భవంతు. జై వాసవి.
జై వాసవాంబ, జై జై వాసవాంబ, జై వాసవాంబ. ఈరోజు మనకెంతో సుదినం. మనం అమ్మవారి చెంత మనం అందరం కూడా ఆశీనులై ఉన్నారు. ఇచ్చటకు విచ్చేసినటువంటి మన మంత్రివర్యులు అంటే ఆంధ్ర రాష్ట్ర మంత్రివర్యులు కానీ ప్రత్యేకంగా మన మంత్రివర్యులు పొదలకూరు నివాసి ఈ యొక్క పంచాయతీలో ఉన్నటువంటి.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, S B I bank road, Venkataramapuram, Nellore.